ఒక నిజమైన నాయకుడు అంటే ఎలా ఉండాలంటే, సమస్య ఎక్కడుందా అని వెతుక్కుంటూ పోయి ఆ సమస్యను పూర్తి చేయగలగాలి. అంతేగాని సమస్య ఏదో వచ్చి నాకు చెబితే అప్పుడు పోయి నేను పూర్తి చేస్తాను అని చెప్పకూడదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మనం ఓటు వేయించుకునేటప్పుడు వాళ్ళ ఇంటి చుట్టూ 20 సార్లు తిరిగి మాకు ఓటేయండి ఓటేయండి అని బతిమలాడి ఓటు వేయించుకుంటాం. ఆ ఓటర్కి ఇబ్బంది జరిగితే ఆ ఓటర్ మనకు వచ్చి చెప్పిన దాకా మనం ఉండకూడదు. మన దాకా రాకముందే మనమే పోయి ఆ ఓటర్ కాడికి ఏం జరిగిందని తెలుసుకొని ఆ ఓటర్కి ఆ ప్రాబ్లం సాల్వ్ చేయగలగాలి. ఆ రోజు నిజమైన నాయకుడు అని అనిపించుకుంటాం. కానీ నా కాడికి వచ్చి చెప్తేనే నేను చేస్తాను అని మటుకు అంత గర్వంతో ఏ నాయకుడు ఉండకూడదు. అటువంటి నాయకుడిని మనం ఎప్పుడైనా చూస్తామా, చెందుతామా? చూద్దాం. ఏమో రాబోయే రోజుల్లో ఏమైనా చూస్తామేమో. అన్ని రోజులు ఇలాగే ఉండవు కదా, రోజులు మారొచ్చు. అటువంటి నాయకులు మనం చూడొచ్చు, మనం అటువంటి రాజకీయాన్ని తేవచ్చు.